హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. క్రైస్తవులు అయిన వారందరు లేచారా? బైబిల్ చదువుకున్నారా? ప్రేయర్ చేసుకున్నారా? ఇంగో నేను ఇలా నా దినచర్య స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ లేచి ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకున్న తర్వాతే ఇంకా పని స్టార్ట్ చేస్తానండి. నేను బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన వాక్యం యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం కొన్ని వచనాలు చదువుతానండి. 4వ వచనం నుండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యా ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించినదంతయు నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీయు చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో. సో ఇక్కడ ఉంది కదా, యిర్మీయాతో దేవుడు యెహోవా మాట్లాడుతున్నప్పుడు యిర్మీయా అంటాడనమాట, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదు అంటాడండి. అన్నప్పుడు దేవుడు ఏమంటాడు, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని యిర్మీయా అన్నప్పుడు, నేను బాలుడనే అనవద్దు, సో నేను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని. సో అది నా జీవితంలో కూడా అన్ని విషయాలలో నెరవేర్చబడిందండి. నేను కొన్ని విషయాలలో భయపడుతూ ఉంటాను, ఇతరులను చూసి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని కొన్ని దేవుడు చెప్పమన్న మాటలు కూడా మరుగు చేస్తూ ఉంటానండి. సో వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడి నన్ను బలపరిచిన వాక్యం అండి ఇది. ప్రతి విషయంలో దేవుడు నాకు తోడుంటూ, నేను ఎక్కడైతే భయపడుతూ ఉంటానో, నాకు శక్తి లేదు, నేను ఎందుకు పనికిరానని నేను ఎప్పుడైతే బలహీనం అయిపోతుంటానో అప్పుడే దేవుడు నాతో ప్రతి విషయంలో మాట్లాడుతూ ఉంటాడండి. అందుకే ఇక్కడ ఉంది కదండి, తల్లి సో గర్భంలో రూపింపబడక మునుపే యిర్మీయాని దేవుడు ఎన్నుకున్నాడంట. అలాగనే దేవుడు నిన్ను నన్ను ఇంకా దేవునికి ఇష్టమైన ప్రతి ఒక్కరిని ఎన్నుకొని సో ఆయన నిమిత్తమై, ఆయన మహిమ నిమిత్తమై వాడుకునే దేవుడు అండి. సో ఎవరిలో ఏది దాగి ఉందో, ఏ తలాంతు దాగి ఉందో, సో అది దేవుడే బయటికి తీస్తాడండి. మనుషులంగా మనం ఎంత పైకి రావాలన్నా, మనలో ఉన్న టాలెంట్ ఎంత బయట పెట్టుకోవాలనుకున్నా, మనలో ఉన్న తలాంతు ఎంత బయట పెట్టుకోవాలనుకున్నా మనం ఏమీ పెట్టలేమండి. ఎందుకంటే దేవుడు మనల్ని బయటికి తీస్తేనే వస్తాం తప్ప మనంతలా మనము ఏది చేయాలనుకున్నా సఫలం కాదు. సో ఇంకా రోమా పత్రిక 12వ అధ్యాయంలో ఉంటుంది కదండి, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతాయంట. సో దేవుడు నిన్ను నన్ను చేశాడండి. సో మనం ఏదో భూమి పైకి రాలేదు, ఏదో ఊడి పడలేదు. దేవుడు మనల్ని నిర్మించిన విధానం ఎంతో గొప్పదండి. ప్రతి ఒక్క బిడ్డ పట్ల దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తము తప్పకుండా ఉంటుందండి. సో మనం ఆయనకు లోబడి ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన మాటలు జుంటు తేనె కన్నా తీయగా ఉంటాయండి. సో మనం ఆయన మాటలు వింటున్నప్పుడు, ఆయన మాటలు మనము ఆయన చెప్పిన కట్టడలకు లోబడుతున్నప్పుడు దేవుడు మనకేం కావాలో ఇస్తాడు. ఇంకా ఆయన చిత్తం మన పట్ల సో నెరవేర్చబడుతుంటుంది అనమాట. సో అందుకని నాకు ఈ వాక్యం యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడండి. సో మీతో ఎంతమంది మాట్లాడాడో దేవుడు, సో మీతో ఎంతమంది మాట్లాడాడో కామెంట్ చేయండి. ఇంకా చిన్న ప్రేయర్ చేస్తానండి. ప్రభువా, నీకు స్తోత్రం నాయనా. ఈ ఉదయ కాలంలో ప్రభా, అయ్యా ఎందుకు పనికిరాను అనుకున్న నన్ను ప్రభా మీరు నిలబెట్టుకుని ప్రభా వాక్యం చదవడానికి, వాక్యం చదువుతున్నప్పుడు మీరు నాతో మాట్లాడినందుకు స్తోత్రం. అయ్యా నేను ఇది చెప్తుండగా, ఈ వీడియో చూస్తుండగా అనేక మంది హృదయాల్లో మీరు కార్యం చేయండి. రోగంతో ఉన్న వారిని స్వస్థపరచండి, గర్భం లేని వారి గర్భం తెరవండి, గర్భంతో ఉన్న స్త్రీలకు మంచి డెలివరీ దయచేయండి ప్రభా. అప్పులతో ఉన్న వారికి విడిపించండి అయ్యా. కుటుంబంలో సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి ప్రభా. ఎంతమంది ప్రభా ఏ ఏ తండ్రి అయ్యా ప్రాంతాల్లో నుంచి వీడియో చూస్తున్నారు ప్రభా, యేసుక్రీస్తు నామంలో నెమ్మది, శాంతి, సమాధానం కలుగును గాక ప్రభా. ముఖ్యంగా ప్రభా ఈరోజు ఎంతమంది తండ్రి మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నారో మీరు బ్లెస్ చేయండి. ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారో మీరు బ్లెస్ చేయమని అడుగుతున్నాను ప్రభా. ముఖ్యంగా తండ్రి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో మీరు కార్యం చేసి అద్భుతం ఆశ్చర్యం జరిగించమని అయ్యా ఉదయకాల సమయంలో నీ సన్నిధి దూత మాకు తోడుగా ఉంచండి అయ్యా. నా పిల్లల చుట్టూ, నా కుటుంబం చుట్టూ, నా చుట్టూ నీ అగ్ని కంచె వేసుకొని కాపుదల దయచేయమని ప్రభా. అయ్యా నీ సన్నిధి, నీ కంచె కాపుదల నా కుటుంబం చుట్టూ ఉంచమని ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. నాకును తను ఇంకా ముఖ్యంగా దేశం కొరకు, రాజ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేశ నాయకులకు, రాజకీయ నాయకులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ముఖ్యంగా ప్రభా నీకు స్తోత్రం తండ్రి, నీ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ సేవకులకు మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి. ఇంకను అభిషేకించి వాడుకోనండి నీ కొరకు ప్రభా. నీ సేవకుల పిల్లల్ని మీరు బ్లెస్ చేయమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా వారిని తండ్రి 1000 తరముల వరకు మీరు దీవించమని, ఆశీర్వదించమని, ఎంతమంది సేవకులు ఉన్నారో మీరు బ్లెస్ చేయమని, ముఖ్యంగా తండ్రి రోజంతా నీ సన్నిధి కాపుదల కంచె మా కుటుంబం చుట్టూ, అయ్యా సకల పరిశుద్ధుల చుట్టూ ఉంచమని, నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ, ఇంకెవరినైనా మర్చిపోయింటే దయతో నా తప్పు క్షమించమని, నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. Amen, amen, amen. Praise lord అండి అందరికీ. బాయ్ అండి.